పుష్యమి నక్షత్రం సంప్రాప్తము కాగా రామచంద్రమూర్తిని సీతమ్మ వారిని చక్కగా సింహాసనంలో కూర్చుండబెట్టి బ్రాహ్మణోత్తముల చేత వేద విధుల చేత చక్కగా తపస్సంపన్నులైనటువంటి వేదులను దేవగరుడ గంధర్వంతా ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద చల్లుతూ ఉండగా బ్రహ్మగారి చేత పూర్వకాలంలో నిర్మించబడినటువంటి దివ్యమైనటువంటి కిరీటం ఏ స్వయంభువ మనువు ఈ సృష్టిలో మొదటిసారి ఏ కిరీటమును ధరించాడో ఆ అద్భుతమైనటువంటి కిరీటమును ఇక్ష్వాకు వంశంలో పరంపరాగతంగా వస్తున్నటువంటి మహారాజులంతా, సార్వభౌములంతా, చక్రవర్తులంతా ఏ కిరీటాన్ని ధరించినారో అటువంటి సువర్ణ దివ్య మణి రత్న విభూషిత అద్భుత విశేషమైనటువంటి సౌందర్య స్వరూపముతో కూడినటువంటి నవనీత కోమల శ్యామల మధుర మంజుల సుందర వదనారవింద సౌందర్య దివ్య తేజోమయ రత్న విలసితమైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ముఖారవిందాన్ని దేవతలంతా వీక్షిస్తూ రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద అందరూ కరతాళ ధ్వనులంతా చేస్తూ ఉండగా వశిష్ఠుల వారు వచ్చి ఆ రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద కిరీట ధారణ చేసినాడు. జై శ్రీరామ్. ఇది రామరాజ్యం. రామరాజ్యం అంటే ఇప్పుడు ప్రారంభమైంది. ఇలాగే రేపు బాలరాముడికి అయోధ్యలో పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు ఎనభై ఒక్క సెకండ్ల సుముహూర్తంలో బాలరాముడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి భారతదేశ ప్రధానమంత్రి మన అమాత్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా రామరాజ్య పట్టాభిషేకం చెయ్యబోతున్నారు. జై శ్రీరామ్. ఇది కదా భారతదేశం, ఇది కదా మేము కోరుకుంటున్నది, ఇది కదా రామరాజ్యం. కాబట్టి రాముడు రాజుగా వస్తున్నాడు, ఇక మనకు భయం లేదు. ఎప్పుడైతే రామచంద్రమూర్తిని కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేశారో ఆ తర్వాత అద్భుతమైనటువంటి కల్ప విశేషమైనటువంటి కల్పవృక్ష స్థగితమైనటువంటి రత్నములన్నీ చక్కగా రామచంద్రమూర్తి మీద కురిపించగా ఆ బ్రహ్మాండమైనటువంటి సుగ్రీవుడు శ్వేత ఛత్రాన్ని పట్టుకున్నాడు. అలాగే విభీషణుడు వచ్చి వ్యజనం అంటే వాలవ్యజనం చక్కగా ఛత్రచామరాదులు వీస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సమస్తమైన రత్నములతో కూడినటువంటి దివ్యమైనటువంటి మణిహారమును చక్కగా ఆ ఇంద్రుడు వచ్చి రామచంద్రమూర్తికి ఇచ్చినాడు. ఈ విధంగా రామచంద్రమూర్తి ఎప్పుడైతే అక్కడ సింహాసనంలో కూర్చున్నాడో భూమి పులకించిపోయింది, గోవులు పాలివ్వటం మొదలు పెట్టినాయి, పుష్పములన్నీ పుష్పాలు కురిపిస్తూ ఉన్నాయి.
ఈ విధంగా వెయ్యి లక్షల కోట్ల గోదానాలు అద్భుతంగా జరిగినాయి. గోమాతలన్నీ కూడా తోకలు పైకెత్తి రామరాజ్యంలో ఆనందాన్ని పొందాయట. ఇది రామరాజ్యము అన్నారు. అందుకే ఈ రామచంద్రమూర్తి ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేసినాడు అంటే పౌండరీక అశ్వమేధాభ్యాం వాజపేయేన చ అసకృత్ అన్యైశ్చ వివిధైః యజ్ఞైః అయజత్ పార్థివ ఋషభః. రామరాజ్యం అంటే యజ్ఞాలు జరగాలి, రామరాజ్యం అంటే బ్రాహ్మణులు పోషించబడాలి, రామరాజ్యం అంటే వేదమాత వర్ధిల్లాలి, రామరాజ్యం అంటే వేదం చదువుకున్న పండితులకు గౌరవాన్ని ఇవ్వాలి, రామరాజ్యం అంటే వేద శాస్త్ర ఇతిహాస పురాణ సమస్తమైనటువంటి శాస్త్రములన్నీ పరిఢవిల్లాలి. అలా రామరాజ్యంలో అన్ని క్రతువులు జరిగాయి, పండితులంతా ప్రకాశించినారు. ఎవ్వడికి వ్యాధి, కరోనా లాంటి వ్యాధులు రాలే, ఎటువంటి రోగాలనేటువంటివి లేవు, అందరూ కూడా ఆనందంగా ఉన్నారు అన్నారు. అటువంటి రామచంద్రమూర్తి ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేసినాడు అంటే దశవర్ష సహస్రాని దశవర్ష శతాని చ, పదకొండు వేల సంవత్సరాలు రాముడు రాజ్య పరిపాలన చేసినాడంటే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందుకే చెప్పండి, రామో రామో
రామో రామో రామ ఇతి ప్రజానాం భవన్ కథాః
రామ ఇతి ప్రజానాం అభవన్ కథాః రామభూతం జగత్
రామభూతం జగత్ అభూత్
అభూత్ రామే రాజ్యం ప్రశాసతి.
రామే రాజ్యం ప్రశాసతి.
ఇది రామరాజ్యం అంటే ఎట్లానో వాల్మీకి చెప్పినాడు. రా ఎవ్వరు వేరే దాని గురించి మాట్లాడుకోవట్లే, అందరి నోళ్లలో రామ రామ రామ, రామభూతం జగత్, సర్వం జగత్తంతా రామమయమైంది. నిజంగా వాల్మీకి ఇక్కడ వర్ణించినటువంటి ప్రతి శ్లోకాన్ని ఇవాళ మనం అనుభవిస్తున్నామండి, ఇవాళ మనం అనుభవిస్తున్నాం. గత నాలుగు రోజుల నుంచి, గత కొన్ని రోజుల నుంచి ఎక్కడ చూసినా రామ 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 తప్ప ఇంకొక నామం వినిపించట్లేదు. మేము కోరుకున్నది కూడా ఇదే, మనమందరం పొందాల్సింది కూడా ఇదే. కాబట్టి అందరూ కూడా ఇక్కడి నుంచి రామనామంతో చక్కగా ఆ రామ చంద్రమూర్తిని సేవించండి. అందుకే మంచిర్యాలలో జరిపినటువంటి ఈ మహాయజ్ఞము రేపటి పట్టాభిషేక మహోత్సవానికి అంగభూతంగానే జరిగింది. ఇవాళ యావత్ తెలంగాణలో మంచిర్యాల వాళ్ళు ఒక గొప్ప క్రెడిట్ పొందేసినారండి. ఇటువంటి యజ్ఞం ఎక్కడ జరగలే ఈ నెల రోజుల్లో కూడా. అయోధ్యలోనే జరుగుతోంది, మరల మంచిర్యాలలోనే జరుగుతోంది. కొండి ఇది కదా మీ అదృష్టం. అవోపా వారు తలపెట్టారు, మొత్తానికి ముహూర్తం కుదిరింది, ఇంతమంది హాజరయ్యారు. ఇది మనం అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరింది. అందుకే రామాయణం వింటే కుటుంబ వృద్ధిం, ధనధాన్య వృద్ధిం, స్త్రియశ్చ ముఖ్యాః, సుఖముత్తమంచ శ్రుత్వా శుభం కావ్యమిదం మహార్థం ప్రాప్నోతి సర్వాం భువి చార్థ సిద్ధ్యం. కుటుంబాలు బాగుపడతాయి రాముడు రాజ్యానికి వస్తే. అందుకే గ- అ- ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి, ఆగస్టు ఇరవై ఐదు గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాస.